తెలంగాణ వర్ధిల్లాలి కేసీఆర్ సేవల నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ సేవల నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ సేవల నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ సేవల నాయకత్వం. అందించాలి రైతులకు సరిపడే ఎరువులను, అందించాలి రైతులకు సరిపడే ఎరువులను. జై తెలంగాణ, జై తెలంగాణ.
స్క్రీన్ పెద్దగా పెట్టుకోవాలి.
రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మరియు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రెండు కూడా మరి రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉన్నది. మరి ముఖ్యంగా వాళ్ళు ఎన్నికల ముందు కేవలం అధికారం కోసం, ఎన్నికల్లో గెలవ లబ్ధి పొందడం కోసం రైతు డిక్లరేషన్ల పేరిట మరి రైతులకు ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. కానీ తీరా ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చి దాదాపు ఇప్పుడు పద్దెనిమిది నెలలు పూర్తి కావాల్సిన సందర్భంగా ఇప్పటికి కూడా మరి గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమలు చేసినటువంటి రైతు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా అంతకంటే ఎక్కువ అమలు హామీ చేస్తాము, మీరు రైతు బంధు పదివేలు ఇస్తాము, పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామని నమ్మబలికినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, అదేవిధంగా రైతు బీమా కూడా ఐదు లక్షలంటే మేము ఆరు లక్షలు ఇస్తామని చెప్పడం, అదేవిధంగా వ్యవసాయ యాంత్రీకరణ చేపట్టి పనిముట్లు అందుబాటులో ఉంచుతామని సబ్సిడీ పైన ఇస్తామని చెప్పడం, సకాలంలో ఎరువులు విత్తనాలు అందుబాటులో ఉంచుతామని చెప్పడం, రైతులకు ఇరవై నాలుగు గంటలు విద్యుత్తు నిర నిరంతర నిరాకటంగా సరఫరా చేస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా మేము రైతుల పక్షపాతి ప్రభుత్వము, రేపు రై రైతులకు మేము అధికారంలోకి వస్తే మీకు అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను మరి ప్రజల నుంచి వెళ్ళి దృష్టి మరల్చే విధంగా ఎన్నో అడ్డమైన అడ్డగోలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అందులో ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేయలేకపోతా ఉన్నది. ఏదైనా చెప్తే గత ప్రభుత్వం మీద నెపం నెట్టడం, గత ప్రభుత్వం గతంలో అప్పులు చేసిందనేటువంటి ఒకే ఒక కుంటి సాకుతోటి ఈరోజు కూడా ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటిని కూడా తుంగలో దొక్కి మరి ఈరోజు నా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో కూడా విఫలమైంది. ముఖ్యంగా రైతుల సంక్షేమాన్ని అభివృద్ధిని పట్టించుకోవడంలో ఘోరంగా విఫలమైంది అంటానికి నిదర్శనం ఈరోజు ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి యూరియా సమస్యనే అందుకు ప్రత్యేకమైనటువంటి నిదర్శనం.
గతంలో ఎన్నికల ముందు ఇచ్చినట్టుగా హామీ ఇచ్చినట్టుగా పదిహేను వేలు రైతు బంధు ఇస్తామని చెప్పి ఆనాడు మరి బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ముందు జమ చేసి ఉంచినటువంటి ఏడు వేలన్నర కోట్లను మరి మూడు నెలల తర్వాత ఒక విడత వేసి ఆ తర్వాత రైతులను మరి మభ్యపెట్టి గత రెండు పర్యాయాలు రైతు బంధులకు రైతు బంధు రైతు భరోసా పేరున వేస్తామని చెప్పి ఎగవేత చే ఎగవేతకు పూనుకొని ఈ రోజున మరి స్థానిక ఎన్నికలు దృష్టిలో ఉంచుకొని వచ్చే ఎన్నికల్లో ఎట్లాగైనా లబ్ధి పొందాలనే ఉద్దేశంతో మొన్న తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్లు వేసినామని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉన్నది. మరి ముఖ్యంగా ఈరోజు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఒకసారి యూరియా పరిస్థితి ఏంది, రైతులు ఈ రోజున వరి నాట్లు వేసుకునే సమయం ఆసన్నమైంది. ఈ రోజున మొక్కజొన్న సాగు చేస్తూ ఉన్నారు. సమయానికి యూరియా అందుబాటులో లేక రైతులు ఇలా ఆధార్ కార్డు ఉంటేనే ఒక బస్తా ఇస్తాము, ఆధార్ కార్డు చూయించిన రైతుకు మాత్రమే ఒక బస్తా ఇస్తాము, మరి ఎకరానికి ఒక బస్తా ఇస్తామని కఠినతరమైనటువంటి నిబంధనలు పెడతా ఉంది. దీనివల్ల ఈ రోజున రైతులు వారి సమయాన్ని వృధా చేసుకొని ఈరోజు బాయిల కాడ వాళ్ళు మరి వాళ్ళ సమయాన్ని అంతా సాగు చేసుకునే పనిలో నిమగ్నమై ఉన్న సందర్భంలో వాళ్ళ సమయాన్ని వృధా చేసి మరి ఇలా సొసైటీల చుట్టూ, ఫర్టిలైజర్ షాపుల చుట్టూ, ఆగ్రో సెంటర్ల చుట్టూ మరి వాళ్ళ సమయాన్ని వృధా చేసుకొని తిరుగుతూ ఈ రోజున ఒక్క బస్తా ఏ మూలకు సరిపోతుంది? అలా మీరు ఒకసారి ప్రభుత్వము ఇది రైతుల సంక్షేమం గురించి అమలు చేస్తున్నారా, లేదా మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి యూరియా దిగుమతి చేసుకొని రైతులకు సరఫరా చేయడంలో విఫలమైందని ఒప్పుకుంటారా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. మరి నిజంగా ఇలా రైతులకు అప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గ్రామ గ్రామానికి సొసైటీల ద్వారా లారీల లోడ్లని పంపి రైతు ముంగిట్లోకి, రైతుల పొలాల వద్ద కూడా పోయి రైతులకు మా సొసైటీల ద్వారా కానీ మరి మా యొక్క ఈ ఎఫ్ఓల ద్వారా కూడా మేము సరఫరా చేసినటువంటి సందర్భం ఇక్కడ ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు పరిస్థితి తారుమారైంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా తిరిగి రైతులు మరి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి నెలకొని ఉన్నది. ఇవాళ రోజు ప్రతిరోజు కూడా మరి ఆ ఈ ఫర్టిలైజర్ షాపుల చుట్టూ, సొసైటీల చుట్టూ మాకు యూరియా సప్లై చేయండి మహాప్రభు అని చెప్పి దీనంగా ఆడుకునేటువంటి దుస్థితికి కారణం ఈనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఈరోజు ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఈరోజు కేంద్రం నుంచి యూరియా దిగుమతి చేసుకోవడంలో అదేవిధంగా దూరదృష్టి లో లేక మరి యూరియా నిల్వలను గోదాములలో అప్పుడు గతంలో ఏ విధంగానైతే నిల్వలు ఉంచే వాళ్ళము, ఈరోజు ఏ గోదాం చూసినా వెలవెలబోతా ఉంది. ఎక్కడ కూడా యూరియా నిల్వలు లేవు, డిఏపి లేదు. వీటికి ఇవ్వాలంటే కూడా కొన్ని కఠినతరమైన నిబంధనలు. మీరు యూరియా తీసుకుంటే మరి దాంతోపాటు యూరియా లిక్విడ్ తీసుకోండి, లేకపోతే డిఏపి తీసుకుంటే దాంతోపాటు మీరు వర్మి కాంపోస్ట్ తీసుకోండి, లేకపోతే దాంతోపాటు దంటు గోళీలు తీసుకోండి, అదేవిధంగా వీటితో పాటు సప్లిమెంటర్స్ ఏమైనా తీసుకుంటేనే మీకు డిఏపి ఇస్తామనేటువంటి విధమైనటువంటి కఠిన నిబంధనలు పెట్టి ఈరోజు రైతులను నానా అవస్థలు పెడతా ఉన్నారు. మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, రైతుల పక్షాన ఖచ్చితంగా రెండు మూడు రోజుల లోపల ప్రతి సొసైటీకి కానీ, ఈ ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ సంస్థలకు కానీ, ఆగ్రో సెంటర్లకు కానీ యూరియా రైతులకు సరిపోయేంత యూరియా అందుబాటులోకి తప్పకుండా ఉంచాలి. లేని పక్షం లోపల మేము ఈ రెండు మూడు రోజుల్లో మీరు ప్రభుత్వం చర్యలు చేపట్టి అధికారులు, వ్యవసాయ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి తప్పకుండా ఈ రెండు మూడు రోజుల్లో చేయని యెడల ఈ వారం లోపలనే మేము రైతులందరి పక్షాన కూడా ధర్నా కార్యక్రమం చేపడతాము. యూరియా అందుబాటులోకి తెచ్చేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన, ప్రజల పక్షాన కొట్లాడుతుంది. తప్పకుండా వారి వారికి ఎరువులు, విత్తనాలు అందుబాటులో ఉంచేంత వరకు వాళ్ళు ఎంబడి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మేము సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్.
రైతులకు అన్ని హామీలు ఇచ్చి అన్ని మోసాలు చేసే ప్రభుత్వం ఏర్పడ్డది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులకు ఎన్ని హామీలు ఇచ్చినాయంటే రైతు బంధు పెంచుతామని చెప్పిండు, గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే పెంచిస్తామని చెప్పిండు. అదేవిధంగా రైతు బీమా పెంచుతామని చెప్పిండు. అదేవిధంగా రైతులకు అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని చెప్పిండు. కానీ చెప్పిన అన్ని జూటా మాటలుగా మిగిలిపోయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సౌకర్యాలు, సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము అమలు చేయడంలో అన్ని విఫలమైందని చెప్పేసి ప్రజలంతా కూడా, రైతులంతా కూడా భావిస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణనే దాన్ని ఈరోజు రైతులు నాట్లు వేసుకునే టైంకు ఎరువులు దొరకక పడిగాపులు కాసుకుంటూ, అదేవిధంగా లైను లైను దొరకక లైన్లో తోపులాడుకుంటూ ఉన్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. టీవీలలో లాఠీ చార్జ్ చేసిన సందర్భాలు కూడా, రైతుల మీద లాఠీ చార్జ్ చేసిన సందర్భాలు కూడా చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విఫలమైన సంక్షేమ పథకాలుగా గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గత ప్రభుత్వంలో, బీఆర్ఎస్ ప్రభుత్వంలో, కేసీఆర్ హయాంలో, హరీష్ రావు గారి నాయకత్వంలో ఇదే మండలంలో, chinnakodur మండలంలో ప్రతి గ్రామానికి ఇంటికి, ప్రతి గ్రామ కూడలిలో గ్రామ పంచాయతీ ముందు పెట్టి లారీలు పెట్టి, ఎరువుల లారీలు పెట్టి గ్రామ రైతులకు అందరికీ కూడా సప్లై చేసిన రోజులు ప్రతి ప్రతి రైతుకు వాళ్లకు సమయము, అదేవిధంగా డబ్బులు కూడా తగ్గే విధంగా ఇచ్చినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. కానీ ఈరోజు ఆ ఎరువులు ఇవ్వకపోగా ఇప్పుడు ఉన్న షాపులకు కానీ సొసైటీలకు కానీ ఎక్కడ కూడా ఎరువులు సప్లై చేయడం లేదు. అవి వచ్చిన యూరియా బాగా ఒకటే ఎరువు ఎరువు బస్తా ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇచ్చేది లేదని చెప్పేసి రైతులను నానా అవస్థలు పెడుతున్నటువంటి ప్రభుత్వము ప్రజలు, రైతులు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీన్ని సమయం సమయం చూసి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు కూడా ముందున్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు ఇస్తానన్నటువంటి రైతు బంధే కానీ, రుణమాఫీ కానీ అన్నీ ఎగ్గొట్టేటి ఏతల ఏతల ప్రభుత్వంగా మిగిలిపోతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మనందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.